ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకొనుట నాకు ఎంతో ఆశీర్వాదకరమని నేను భావిస్తున్నాను. ఈ కరోనా దినంలో, ఈ సెలవు దినాల్లో మనం అందరూ కూడా ఎక్కువ సమయాన్ని వాక్యాన్ని ధ్యానించడంలో, ప్రార్థనలో గడపవలెను. ఎదుర్కొన్నటువంటి ఈ క్లిష్ట పరిస్థితుల్లో అందరం కూడా మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు, ప్రపంచం కొరకు ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం. మరి ఎప్పుడు గవర్నమెంట్ వారు చర్చిలో మాట్లాడనిక సెలవిస్తారో తెలియదు. ప్రార్థన చేయండి. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా నిత్య విలువలు, ఇటర్నల్ వాల్యూస్. తూర్పు దేశపు జ్ఞానులు వారి యొక్క విలువైనటువంటి అర్పణలు అర్పించినారు. ఇది వారి యొక్క సమర్పణ జీవితమునకు సూచనగా ఉంది. బంగారమును, బోళమును, సాంబ్రాణిని వారు కానుకలుగా అర్పించారు. క్రీస్తు రాజుగా, క్రీస్తు శిలువలో, క్రీస్తు ఆరాధించడంలో ఈ మూడు విషయాలు వారి యొక్క కానుకలు, అర్పణలు తెలియజేయుచున్నది. అర్పణలు ఎంతో విలువైనదని మనం జ్ఞాపకం చేసుకున్నాను. బేతనియలో ఉన్నటువంటి ఒక స్త్రీ మత్తయి సువార్త 26వ అధ్యాయం 7వ వచనంలో ఆయన తల మీద జటామాంస అత్తరు బుడ్డిని పగలగొట్టి తల మీద పోసినది. తల మీద పోయుట అభిషేకమునకు సూచనగా ఉంది. అభిషేకము కూడా ఎంతో విలువైనటువంటి విషయమని మనం జ్ఞాపకం చేసుకుందాం. మూడవది, మరియమ్మ యేసుక్రీస్తు వారి పాదములకు ఆమె కన్నీటితో తుడిచి పాదములను ఆమె ఎంట్రుకలతో తుడిచినది. కన్నీటితో తడిపి పాదములను వెంట్రుకలతో తుడిచినది. మరియ యొక్క ఆరాధనను మనం జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభు. పౌలు మొదటి కొరింథీ 6:20 వచనంలో రాయబడిన మాట ఏమనగా, మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారు, క్రీస్తు రక్తంలో మనను ఆయన కొని ఉన్నాడు. రక్తం ఎంతో విలువైనది.
భక్తుల యొక్క మరణము ఆయన దృష్టిలో ఎంతో విలువైనది, పరలోక సంబంధమైనది. ఈ భక్తులు సేవ చేసి వారు మరణం అనేటువంటి ద్వారము గుండా బయలుదేరి పరలోక మహిమలో వారు ప్రవేశిస్తున్నారు. ఈ పరలోకం అనేది ఒక నిత్యమైనటువంటి విలువ అని జ్ఞాపకం చేసుకున్నాను. నేను ఉపోద్ఘాతముగా ఈ 5 మందిని మరొకసారి జ్ఞాపకం చేస్తాను. తూర్పు దేశపు జ్ఞానులు విలువైనటువంటి అర్పణలు అర్పించినారు. బేతనీలో ఉన్నటువంటి స్త్రీ యేసు తల మీద జటామాంస అత్తరు బుడ్డి పగలగొట్టి అభిషేకము చేసినది. పౌలు క్రీస్తు రక్తములో కడగబడిన వారు అని క్లియర్గా విశదీకరించి చెప్పాడు. భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. ఒకటి అర్పణలు, రెండవది అభిషేకము, మూడవది ఆరాధన, నాలుగవది క్రీస్తు రక్తము, ఐదవది పరలోక మహిమ. ఇవన్నీ కూడా చాలా విలువగలవని మనం గమనించవలసిన వారమై ఉంటున్నాం. యెషయా గ్రంథములో నుంచి మరి 7 విలువగల విషయాలను మనం క్లుప్తముగా ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 9వ వచనములో, రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించి ఉన్నది. ఆత్మశక్తి, eternal power of the Holy Spirit. మనకందరి కూడా మన జీవిత యాత్రలో మనం ముందుకు పోవాలంటే, సైతాను ఎదిరించాలంటే ఆత్మశక్తి కావలెను. Eternal power of the Holy Spirit. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. రెండవదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 33వ అధ్యాయము మరి 14వ వచనములో మనం గమనించినట్లయితే, సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకుచు భక్తిహీనులను బట్టెను. మనలో ఎవడు నిత్య మహిమ నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసించును? ఇక్కడ ఈ అగ్ని దేనికి సూచనగా ఉందంటే నిత్యమైన తీర్పునకు సూచనగా ఉంది.
రెండవది నిత్య తీర్పు అని మనం జ్ఞాపకం చేసుకుందాం. Eternal judgment of God. మనమందరం కూడా దేవుని ఎదుట నిలబడవలసిన వారమై ఉంటున్నాము. మూడవది జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 35వ అధ్యాయము 9వ వచనములో రాబడిన మాటలు మనం చూసినట్లయితే ఆఖరి లైన్లో వారి తలల మీద నిత్యానందముండును. నిత్యానందం, ఇటర్నల్ జాయ్. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పు రాసిన పత్రికలో సంతోషం గురించి ఆయన వివరించి ఉన్నాడు. శ్రమలలో ఆనందం, క్రీస్తును సేవించడంలో ఆనందం, క్రీస్తునందు విశ్వాసముంచడంలో ఆనందం, చివరిగా క్రీస్తునకు సేవ కొరకు ఇచ్చుటలో ఆనందం గురించి చాలా విశదముగా వివరించి ఉన్నాడు. నిత్యానందం, ఈ లోకములో ఆనందం, పరలోకంలో నిత్యానందం. నాలుగవది మనం జ్ఞాపకం చేసినట్టయితే యెషయా గ్రంథం 45వ అధ్యాయము మరి 17వ వచనంలో రాబడిన మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది. మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు విస్మయం పొందకయు నుందురు. నిత్యమైన రక్షణ, ఇటర్నల్ సాల్వేషన్. ప్రభు మనకు అనుగ్రహించేటువంటి ఒక బహుమానం ఏమనగా నిత్య రక్షణ, ఇటర్నల్ సాల్వేషన్. ఆ నిత్య రక్షణ పొందినప్పుడు మనం సదాకాలం కూడా ప్రభుతో కూడా ఉంటాము. ఐదవది మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 7వ వచనంలో రాయబడిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవుని యొక్క కృప నిత్యమైందని జ్ఞాపకం చేసుకుందాం. కృప అనగా నేను అనేక సార్లు చెప్తుంటాను, it is unfailing love of God. ఓటమి లేనటువంటి దేవుని యొక్క ప్రేమ, ఎటర్నల్ గ్రేస్. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 7వ వచనములో ప్రభు చూపించాడు. తన ప్రేమను నీ పట్ల నా పట్ల ఆయన చూపించినందువల్లనే మనం ఇంకా ఈ లోకంలో జీవించగలుగుతున్నాం. ఆరవది మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథంలో ప్రభు చాలా క్లియర్ విశదముగా తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూసినప్పుడు, మీ ప్రాణము సారమైన దానియందు సుఖింపనీయుడి, చెవి యొగ్గి నా యొద్దకు రండి.
మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధనను చేసెదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. నిత్య నిబంధన, ఇటర్నల్ కవనెంట్. నేను మీకు దేవుడనైయుందును, మీరు నా ప్రజలైయుందురు. That is relationship. నిత్య నిబంధనను చేసెదను. ఆరవది మనం జ్ఞాపకం చేసుకుందాము. యెషయా గ్రంథం 60వ అధ్యాయము, మరి 60వ అధ్యాయము 19వ వచనములో, ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశముగా నీకు వెలుగుగా ఉండును, నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నిత్యమైనటువంటి వెలుగు. మన ప్రభు ఎంత ప్రేమగల దేవుడు అంటే మనందరినీ కూడా ఆత్మీయ అంధకారములో నుండి నిత్యమైన వెలుగులోకి తీసుకొని వచ్చాడు. యేసుక్రీస్తు వారు లోకానికి వెలుగై ఉన్నాడు. యోహాను సువార్తలో యోహాను తెలియజేసినాడు విశదముగా. నిత్యమైన యేసుక్రీస్తు వారు నిత్యమైన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. కానీ ప్రజలు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రవక్త అయినటువంటి యెషయా కొన్ని విలువైనటువంటి వాటిని యెషయా గ్రంథంలో వివరించున్నాడు. ఒకటి ఆత్మశక్తి, eternal power of the Spirit. రెండవది ఆత్మ నిత్యమైన తీర్పు, ఇటర్నల్ జడ్జిమెంట్. మూడవది నిత్యానందం, ఇటర్నల్ జాయ్. నాలుగవది నిత్య రక్షణ, ఇటర్నల్ సాల్వేషన్. ఐదవది నిత్య కృప, ఇటర్నల్ గ్రేస్. ఆరవది నిత్య నిబంధన, ఎటర్నల్ కవనెంట్. చివరిగా నిత్య వెలుగులోకి మనందరినీ కూడా తీసుకొని వచ్చుటకు యేసు ప్రభు వారు సిలువలో తన ప్రాణం ఇచ్చాడు, ఇటర్నల్ లైట్. ఈ నిత్యమైన విలువల గురించి అనేక విషయాలు మనం విన్నాం. మనం ఒక తీర్మానం తీసుకున్నాలా? Let us dedicate our life for eternal values. నిత్యత్వపు విలువల కొరకు మన జీవితాలను ఆయన కొరకు సమర్పించుకుందాం. ప్రార్థన చేస్తాం. ప్రియ ప్రభా, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. సర్వాధికారి గల ప్రభు అయ్యుంటున్నావు నాయన, సర్వశక్తిమంతుడు అయ్యుంటున్నావు తండ్రి. ప్రభా, ఈరోజు నువ్వు ఇచ్చిన అమూల్యమైన వాక్యాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాము నాయన. నిత్యమైన విలువల గురించి మాకు బోధించినావు నాయన.
ప్రభా, అనేక సంగతులు మేము విన్నాం ప్రభా. నిత్యత్వపు విలువల కొరకు మా జీవితాలను మేము సమర్పించుకొని నీ కొరకు సాక్షిగా జీవించే భాగ్యం దయచేయమని, ఆశీర్వదించమని, విన్న వారందరూ కూడా దీవించమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.